హీరో హీరోయిన్ల కాంబినేషన్లు రిపీట్ కావడం వింటూనే ఉంటాం. కానీ నేషనల్ క్రష్ అండ్ నయా నేషనల్ క్రష్ విషయంలో ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కనిపిస్తోంది. మాస్ కెప్టెన్లు మళ్ళీ మళ్ళీ ఈ లేడీస్ తో పనిచేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. విషయం ఏంటో మీకు ఈ పాటికే క్లిక్ అయి ఉంటుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, come on, let's look into the story.
రకరకాల రీజన్స్ తో ట్రెండ్ అవుతోంది యానిమల్ మూవీ నేమ్. నిన్న మొన్నటిదాకా హీరోయిన్ ఇష్యూ గురించి తెగ ట్రెండ్ అయింది. ఇప్పుడు కూడా అదే పేరుతోనే హల్చల్ చేస్తోంది. కానీ ఇంకో యాంగిల్లో, తృప్తి సందీప్ యాంగిల్లో మాస్ డైరెక్టర్లు హీరోయిన్లను రిపీట్ చేయడం అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. మరీ సీక్వెల్స్ అయితే తప్పదు, కానీ ఆయా ఈక్వేషన్స్ కి తగ్గట్టు హీరోయిన్స్ మారిపోతూ ఉంటారు. ఎన్ని ఈక్వేషన్స్ ని ట్రై చేసినా సందీప్ మూవీలో లేటెస్ట్ గా తృప్తి ఫిక్స్ అయిపోయారు. మీ విషయంలో నేను భాగమైనందుకు ఆనందంగా ఉందని సందీప్ తో ఖుషీగా చెప్పేశారు తృప్తి. యానిమల్ మెయిన్ హీరోయిన్ రష్మిక కూడా ఇదే ఫేస్ ని ఆస్వాదిస్తున్నారు అన్నది టాక్. పుష్ప సినిమాలో శ్రీవల్లి క్యారెక్టర్ లో మెస్మరైజ్ చేశారు రష్మిక మందన్న. ఇప్పుడు అదే కెప్టెన్ తో మరో సినిమాకు సైన్ చేస్తున్నారన్నది న్యూస్. పెద్ద సినిమా తరువాత సుకుమార్ సెట్స్ కి హాజరవుతారు రామ్ చరణ్. ఆ సెట్స్ లో రష్మిక కూడా ఉంటారన్నది లేటెస్ట్ న్యూస్. చరణ్ తో జోడీ కట్టమని రష్మికకు ఆఫర్ ఇచ్చారట మేకర్స్. అటు ఎన్టీఆర్ నీల్ సినిమాలో స్పెషల్ సాంగ్ కూడా ఉంది. ఇటు చెర్రీతో సినిమా చేస్తున్నారు. RRR హీరోల ఇద్దరి సినిమాల్లో ఎట్ ఏ టైం కనిపిస్తోన్న క్రెడిట్ ని కూడా సొంతం చేసుకుంటున్నారు మిస్ మందన్న.